నిన్ను గెలకలేదని నీ బాధనా, లేదంటే thanujaని ట్రై చేస్తున్నాడని నీ ఈర్షనా? ఓహో, ఆయన అమ్మాయిల పిచ్చోడు అన్నావు కానీ ముసలోళ్ళ పిచ్చోడు అని నువ్వు అనలేదు కదా. నేను లాజిక్ మిస్ అయినా. అరే దువ్వాడ శ్రీనివాస్, నీకు మాట్లాడే అర్హత లేదు పవన్ అన్న గురించి. అతనికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. అట్లాంటి సిచ్యువేషన్ లో నువ్వుండుంటే నీకు అసలు ఫుడ్ వాల్యూ తెలుసుండేది. దివ్వెల మాధురి అలయాస్ దువ్వాడ మాధురి, నీకే చెబుతున్నా, నీలాంటి వాళ్ళని బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోలకి సెలెక్ట్ చేయడమే తప్పు అనుకుంటే నువ్వు ఎలిమినేట్ అయిన తర్వాత ఇంటర్వ్యూలలో బిగ్ బాస్ గురించి మరియు బిగ్ బాస్ లో ఉన్నటువంటి కంటెస్టెంట్ల గురించి, అలాగే ఈ షోకి ఎలాంటి సంబంధం లేనటువంటి నాగబాబు గారి గురించి, అలాగే pawan kalyan గారి గురించి, తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడావు. వాళ్ళు నిన్నేమనకపోవచ్చు, కానీ నేను ఊరుకోను. నీకు రిప్లై నేను ఇస్తాను. నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే డియర్ ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూస్తున్నారు కదా, మీ జవాబు మీ కమెంట్స్ రూపకంలో నాకు తెలియజేయండి. ఇక మన మెయిన్ టాపిక్ లోకి వెళ్తే దివ్వెల మాధురి అలయాస్ దువ్వాడ మాధురి, నీకే చెబుతున్నా వినుజర. నీలాంటి వాళ్ళు బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోలకి వెళ్తే అది కరెక్ట్ కాదని నాలాంటి ఆడియన్స్ నీకు బుద్ధి చెప్పి బయటకి పంపిస్తే నువ్వు బయటకు వచ్చిన తర్వాత మామూలుగా ఉండకుండా నువ్వేదో ఘనకార్యం చేసినట్లు, దేశం కోసం రాత్రి పగలు బార్డర్ లో ఫైట్ చేసి ఇంటికి వచ్చినట్లుగా తెగ ఫీల్ అయిపోయి ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నావమ్మా. నీకెట్లాగో సిగ్గులేదు, మరి ఇంటర్వ్యూలు తీసుకున్న వారికి కూడా సిగ్గులేదా? ఈ వీడియో చూస్తున్న మీరేమంటారు ఫ్రెండ్స్? నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే కమెంట్ చేయండి. అమ్మా దివ్వెల మాధురి, బిగ్ బాస్ షోకి సెలెక్ట్ అవ్వడానికి ముందు నేను ఎప్పుడూ ఈ షో చూడలేదు, అసలు ఈ గేమ్ గురించే నాకు తెలియదని నువ్వు అన్నావు. కానీ అక్కడే క్లియర్ గా అర్థమవుతుంది నువ్వు అబద్ధం ఆడుతున్నావని. అయినా నీదేం తప్పు ఉంది, నీదేం తప్పు లేదులే. అసలు నీలాంటి దాన్ని సెలెక్ట్ చేసిన బిగ్ బాస్ టీమ్దే ఆ పెద్ద తప్పు. అమ్మా దివ్వెల మాధురి, బిగ్ బాస్ లో ఉన్నన్ని రోజులు నీకు ఫుడ్ సరిగ్గా దొరకలేదని, నీ వాళ్ళకి నువ్వు దూరంగా ఉంటే నీకు చాలా కష్టంగా ఉంది అని నువ్వు అన్నావే. సరే, మన ఫస్ట్ ఫుడ్ విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే నాకు తెలిసి బిగ్ బాస్ హౌస్ లో అయితే మంచి లగ్జరియస్ ఫుడ్ అయితే దొరుకుతుందని నేను అనుకుంటున్నా. కనీసం ఒక పూట భోజనం కూడా దొరకక ఎంతో మంది చనిపోతున్నారు. అట్లాంటి సిచ్యువేషన్ లో నువ్వుండుంటే నీకు అసలు ఫుడ్ వాల్యూ తెలుసుండేది. తరువాత నీ వాళ్ళకి దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది అన్నావు కదా. నువ్వు నీ పిల్లల్ని గాలికి వదిలేసినావు, నీ భర్తని వదిలేసి మరొకటితో సంబంధం పెట్టుకొని రెండు కుటుంబాలు సర్వనాశనం అవ్వడానికి నువ్వే కారణమయ్యావు. అయితే ఇక్కడ నీ వాళ్ళు అంటే కేవలం నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్న దువ్వాడ శ్రీను అనే అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ పాయింట్ చూస్తే bharani గారు పబ్లిక్ ఓట్స్ లేక హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. మళ్ళీ 1 వీక్ లోనే అదే పబ్లిక్ ఓట్స్ తో రీఎంట్రీ ఇచ్చాక నువ్వేమన్నావు? ఆయన 1 వీక్ లోనే రీఎంట్రీ ఎలా ఇచ్చాడు? ఆయనకి ఖచ్చితంగా నాగబాబు గారి సపోర్ట్ ఉండడం వల్లే రీఎంట్రీ ఇవ్వగలిగాడు అని నువ్వు పాయింట్ చేసావే. అసలు నాగబాబుకి ఈ రియాలిటీ షోకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఎలాంటి సంబంధం లేనటువంటి నాగబాబు గారు సపోర్ట్ చేసిండ్లని నువ్వు ఎట్లంటావమ్మా? ఆయన ఏమన్నా ఈ షోకి ప్రొడ్యూసరా, లేకపోతే ఈ బిగ్ బాస్ షో ఆర్గనైజరా? ఇలాంటి చీప్ మాటలు మాట్లాడకు ఇంకోసారి. అంతేకాకుండా ఇక pawan kalyan గారిని కూడా నువ్వు ఇన్వాల్వ్ చేస్తున్నావా తల్లి? ఆయన ఆయన సొంత సినిమాలకే ఆయన ఇన్వాల్వ్ కారు. అట్లాంటిది ఇట్లా చిన్న చిన్న షోలకి, బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోలకి ఇన్వాల్వ్ అవుతారని ఎట్లా అనుకుంటావు నువ్వు? జనాలు ఏం పిచ్చోళ్ళు కారు నువ్వు చెప్పిందల్లా నమ్మడానికి. వాళ్ళకి ఎవరు ఏంటో అన్ని తెలుసు. ఇక నెక్స్ట్ పాయింట్ చూస్తే నారాయణ రావు గారట బిగ్ బాస్ హౌస్ ని లాల కొంప బ్రోతర్ల హౌస్ అని అన్నాడు. ఆయన తప్పుగా మాట్లాడిండని మన దువ్వాడ సీన్ అయితే అన్నాడు. మరి దువ్వాడ సీను ఇట్లాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్న ఆవిడని బిగ్ బాస్ హౌస్ లోకి పంపిస్తే మరి నారాయణ రావు కాదు ఇంకే రావు అయినా కూడా బిగ్ బాస్ హౌస్ ని లాల కొంప బ్రోతర్ల కొంప అని అనక ఇంకేమంటారమ్మా? అమ్మా దివ్వెల మాధురి, రీతు చౌదరికి demon pawan కి మధ్య అన్హెల్దీ రిలేషన్షిప్ ఉందని నువ్వు కమెంట్ చేసావే. నీకు 50 ఏళ్ళు ఉంటాయి, దువ్వాడ సీనుకు ఒక 60 ఏళ్ళు ఉంటాయి. ఈ వయసులో మీది గుడ్ హెల్దీ రిలేషన్షిప్? మరి మీ వల్ల 2 సంసారాలు అయితే నాశనం అయిపోయినాయి కదా, అది అందరికీ తెలిసే విషయమే. నీదే చక్కదనం లేదు, నువ్వు ఇంకోరు గురించి ఎందుకమ్మా మాట్లాడడం? నిన్ను ట్రోల్ చేసిన వాళ్ళు ఒక తల్లికి పుట్టలే అని నువ్వు అన్నావు కదా. అందరూ ఒకే తల్లికి పుడతారు, కానీ నిన్ను మాత్రం ఒక తండ్రికి పుట్టలేదనే అందరు అంటున్నారు. మరి నీకే తెలియాలి నువ్వెంతమంది తండ్రులకు పుట్టావో. నాకు చాలా బాధగా ఉంది, నీ వల్ల నీ తల్లిని అనాల్సి వస్తుంది. బిగ్ బాస్ లో ఉన్న kalyan నువ్వు అమ్మాయిల పిచ్చోడు అని అన్నావు కదా, మరి నీకు కొంచెం ట్రై చేస్తే నువ్వు పడతావని తెలిసి నీకేమైనా ట్రై చేసిందా? ఓహో, ఆయన అమ్మాయిల పిచ్చోడు అన్నావు కానీ ముసలోళ్ళ పిచ్చోడు అని నువ్వు అనలేదు కదా. నేను లాజిక్ మిస్ అయినా. నిన్ను గెలకలేదని నీ బాధనా, లేదంటే తనూజాని ట్రై చేస్తున్నాడని నీ ఈర్షనా? నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొకటి, నువ్వు కన్న పిల్లల కన్నా కూడా నువ్వు ఉంచుకున్న రంకు మొగుడే నీకెక్కువ నువ్వు అన్నావు కదా. నువ్వు అసలు కన్న తల్లివేనా? ఒక విధంగా చెప్పాలంటే నీ పిల్లలైతే అదృష్టవంతులనే అనుకోవాలి, ఎందుకంటే నీ దగ్గర వాళ్ళు పెరగట్లేదు కనుక. బిగ్ బాస్ హౌస్ లో thanuja bharani గారిని నాన్న నాన్న అని పిలిస్తే నువ్వు తప్పుగా మాట్లాడావు. ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అని పిలవచ్చు, కానీ నాన్న అని పిలవకూడదని నువ్వు అన్నావు కదా. మరి నీ పిల్లలు దువ్వాడ శ్రీనుని తాతయ్య అని పిలవాలి కదా, నాన్న నాన్న అని ఎందుకు పిలుస్తున్నారు? ఒకరికి సలహాలు ఇవ్వడానికి ముందు నువ్వెలాంటి దానివో ఆలోచించుకుని మరీ మాట్లాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వడానికి ముందు thanuja తన దగ్గర ఉన్న ఇమ్యూనిటీతో నిన్ను కాపాడాలనుకుంది అని నువ్వు అంటున్నావు కదా. అట్లాగే Nagarjuna గారు వెళ్ళకమ్మా నువ్వు హౌస్ లోనే ఉండాలి అని కూడా అన్నాడని నువ్వు అంటున్నావు కదా, నాకైతే ఎక్కడా వీడియోలో కనబడలేదు. మరి ఫ్రెండ్స్, మీకెవరికైనా ఈ వీడియో కనబడితే కమెంట్ చేయండి. ఇక నువ్వు మా ఆయన మా ఆయన అంటుంటే నాకైతే చాలా చిరాగ్గా ఉంది. నేను పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మా ఆయనని మా ఆయన మా ఆయన అని నేను అనలేదు. అట్లాంటిది నువ్వు నీ భర్తకి విడాకులు ఇవ్వకుండా, ఆయనే తన భార్యకి విడాకులు ఇవ్వకుండా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకొని మా ఆయన మా ఆయన అంటే రోతగా ఉంది. నువ్వు నీ భర్తకి విడాకులు ఇవ్వు, ఆయన తన భార్యకి విడాకులు ఇవ్వమను, మీరిద్దరు కలిసి లీగల్ గా పెళ్లి చేసుకొని నువ్వు మా ఆయన మా ఆయన అంటే వినడానికి ఉంటా తల్లి. అరే దువ్వాడ శ్రీనివాస్, pawan kalyan గారికి 3 పెళ్లిళ్ళు అయినాయి కదా, అతన్ని అడగగలవా అని నువ్వు ఇంటర్వ్యూ చేసిన అతన్ని అంటున్నావే. అతనికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. ఆయన దేవుళ్ళ అంటోడు. ఆయన భార్యకి డైవర్స్ ఇచ్చినప్పటికీ రేణు దేశాయి ఎక్కడా కూడా ఏ వీడియోలో కూడా నెగటివ్ గా pawan kalyan గురించి మాట్లాడలేదు. వాళ్ళిద్దరి మధ్య ఇప్పటికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అలా అని తన పిల్లల్ని బాధ్యత లేకుండా పెంచలేదు. ఆయన బాధ్యత వహిస్తూ పిల్లల్ని చాలా చక్కగా పెంచుతున్నాడు. నీలాగా భార్య పిల్లల్ని గాలికి వదిలేయలేదు. లీగల్ గానే డైవర్స్ ఇచ్చారు, విడిపోయారు, లీగల్ గానే మళ్ళీ మరొక పెళ్లి చేసుకున్నాడు. నీకు మాట్లాడే అర్హత లేదు పవన్ అన్న గురించి. దువ్వాడ శ్రీనివాస్ గారు మీరేమన్నారు? మాధురి కన్నా నాకు ప్రజలే ముఖ్యమని అన్నావు కదా, మరి అదే ప్రజలు నీకు నీ మాధురికి ఉన్న రిలేషన్షిప్ కరెక్ట్ కాదని అంటున్నారు. మరి ఆ ప్రజల కోసం నీ మాధురిని వదిలేస్తావా? వదిలేసి నీ భార్య దగ్గరికి వెళ్ళి ఉంటావా? సమాజంలో మీరు ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు. మరి అలా పొజిషన్ లో ఉన్నప్పుడు మీరు మంచి పనులు చేయడం నేర్చుకోండి. ఇకపైనైనా ఫాల్తూ మాటలు మాని మీ గురించి మీరు చూసుకోండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు మిత్రమా. జై జవాన్, జై కిసాన్, నమస్తే.